అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Prime ten News. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మంత్రాలయం నియోజకవర్గం, అలాగే ఆదోని నియోజకవర్గం, మరీ ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గంలోన ఒకే కుటుంబానికి సంబంధించిన వ్యక్తులే పోటీ చేశారు. గత ఆదోని చూసుకున్నాం, మంత్రాలయం చూసుకున్నాం. మంత్రాలయంలో ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి మళ్ళా ఎమ్మెల్యేగా గెలుస్తారు. ఆదోనిలో సాయిప్రసాద్ రెడ్డి మళ్ళా ఎమ్మెల్యేగా గెలుస్తారు. గుంతకల్లు పరిస్థితి ఏంటి? గుంతకల్లులో ఎవరు గెలవబోతున్నారు? గుంతకల్లులోన ఎవరి ఆధిపత్య పోరు జరగబోతుంది? ముఖ్యంగా ఆలూరు కాన్స్టిట్యున్సీలోన రెండు వేల పంతొమ్మిదిలోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోన గెలిచి అదే వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ రాకపోవడం చేత టీడీపీ టికెట్ తీసుకొని గుంతకల్ నియోజకవర్గంలోన టీడీపీ పార్టీ నుంచి గుమ్మనూరు జయరాం అనే వ్యక్తి పోటీ చేస్తున్నారు. సరే, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి? గుంతకల్లో వైఎస్ఆర్సీపీ ప్రస్తుత అభ్యర్థికి టీడీపీ అభ్యర్థి మధ్య ఎలాంటి పోరు నడుస్తుంది, ఎవరు గెలవబోతున్నారు అన్నది మనం ఒక్కసారి పరిశీలిద్దాం. ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వే అనేది అక్కడ సర్వే చేసింది. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒక్కసారి గమనిద్దాం. ఆ సర్వే సంస్థ ఏం చెప్పిందో. గుంతకల్ చూసుకున్నట్లయితే మెజారిటీగా రూరల్ ఓట్ శాతం ఎక్కువ ఉంది అర్బన్ ఓట్ శాతంతో పోల్చుకుంటే. అక్కడ ఇన్ఫ్లుయెన్సిబుల్ క్యాస్ట్ ఏదైనా ఉందంటే అక్కడ వాల్మీకి సామాజిక వర్గానికి సంబంధించిన ఇన్ఫ్లుయెన్సిబుల్ క్యాస్ట్ అనేది ఎక్కువగా ఉంది. ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులే ఆ నియోజకవర్గంలోనూ ఎక్కువగా ఉన్నారు. సరే, ఇప్పుడు ఆ నియోజకవర్గంలోన ఎవరు గెలవబోతున్నారు? టీడీపీ పార్టీ నుండి గుమ్మనూరు జయరాం ఉన్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వై వెంకటరామిరెడ్డి ఉన్నారు. వీళ్ళిద్దరిలోన ఏ పార్టీ జెండా ఎగరవేయబోతుంది అన్నది ఒకసారి గమనిద్దాం. ఒకసారి ఈ సర్వే సంస్థ నిర్వహించిన సర్వే స్టాటిస్టిక్స్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకు అర్థమవుతుంది. హిందూస్ ఆ నియోజకవర్గంలో నైంటీ పర్సెంట్స్ ఉన్నారు. అలాగే Christians zero point four percent ఉన్నారు. Muslims zero point six percent ఉన్నారు. ఈ ఓట్లు ఏ ఏ పార్టీకి ఎంత పోలైంది అనేది మనం ఒకసారి క్షుణ్ణంగా గమనిద్దాం. టీడీపీ పార్టీకి హిందూస్ ఓట్లు వచ్చేసి ఫార్టీ ఫోర్ పర్సెంట్ పోలయ్యాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫిఫ్టీ టూ పర్సెంట్, అదర్స్కి జీరో పాయింట్ టూ పర్సెంట్ ఓట్లు పోలయ్యాయి. క్రిస్టియన్ విషయానికి వస్తే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ టీడీపీ పార్టీకి, sixty nine percent Y S R Congress పార్టీకి, అలాగే జీరో పాయింట్ త్రీ పర్సెంట్ వచ్చేసి అదర్స్కి. అలాగే ముస్లిమ్స్ చూసుకున్నట్లయితే థర్టీ టూ పర్సెంట్ టీడీపీకి, sixty five percent Y S R Congress పార్టీకి, zero point three percent others పోలాయని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇలాగే ఈ నియోజకవర్గంలోన జెండర్ రీత్యా చూసుకున్నట్లయితే మేలు ఫీమేలు, మేలు ఓట్ శాతం ఎంత ఉంది, ఫీమేల్ ఓట్ శాతం ఎంత ఉంది అనేది మనం ఒకసారి గమనిద్దాం. మేల్ ఓట్ శాతం వచ్చేసి ఈ నియోజకవర్గంలోన ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ఫీమేల్ ఓట్ శాతం వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. వీళ్ళలోన ఏ ఏ పార్టీకి ఎంత ఓట్ షేర్ అనేది పోలైందని స్పష్టంగా గమనిద్దాం. టీడీపీ పార్టీకి వచ్చేసి మెన్ వచ్చేసి ఫార్టీ టూ పర్సెంట్ ఓటు, అలాగే ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీకి, జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ అదర్కి పోలైందని మనం చెప్పుకోవచ్చు. ఫీమేల్ విషయానికి వస్తే ఫార్టీ ఫోర్ పర్సెంట్ టీడీపీకి, fifty five percent Y S R Congress పార్టీకి, జీరో పాయింట్ వన్ పర్సెంట్ అదర్స్కి పోలైందని మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే చూసుకున్నట్లే ఏజ్ల రీత్యా వారీగా చూసుకున్నట్లయితే బిలో థర్టీ వ్యక్తులది ఎంత ఓట్ పర్సెంటేజ్ ఏ పార్టీకి పోలయింది? ఫార్టీ సిక్స్ పర్సెంట్ టీడీపీ పార్టీకి, fifty one percent Y S R Congress పార్టీకి, జీరో పాయింట్ త్రీ పర్సెంట్ అదర్స్కి అని చెప్పుకోవచ్చు. థర్టీ టు ఫిఫ్టీ ఏజ్ల వారివి ఏ పార్టీకి పోలయ్యాయి? ఫార్టీ ఫోర్ పర్సెంట్ టీడీపీ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి fifty five percent, zero point one percent others అదర్స్కి పోలయ్యాయని మనం చెప్పుకోవచ్చు. అలాగే అబౌవ్ యాభై కంటే అరవై అంతకు మించి వయసు రీత్యా ఉన్న వారి గురించి చూసుకున్నట్లయితే ఫార్టీ త్రీ పర్సెంట్ టీడీపీకి, ఫిఫ్టీ ఫైవ్ వైఎస్ఆర్సీపీకి, zero point two percent others అని చెప్పుకోవచ్చు. ఇక్కడ వృత్తుల వారీగా చూసుకున్నట్లయితే ఒక్కొక్క వృత్తి అగ్రికల్చరు, అలాగే ఎంప్లాయీస్, అన్ఎంప్లాయ్మెంటు, అలాగే బిజినెస్, ఈ నాలుగు వృత్తుల వారీగా చూసుకున్నట్లయితే ఎవ్వరు ఓటు ఎవరికి పోలైంది. సరే, అగ్రికల్చర్ విషయానికి వస్తే టీడీపీ పార్టీకి ఫార్టీ టూ పర్సెంట్, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ పోలైందని మనం చెప్పుకోవచ్చు. అలాగే అదర్స్కి జీరో పాయింట్ త్రీ పర్సెంట్. అలాగే బిజినెస్ పరంగా చూసుకున్నట్లయితే సిక్స్టీ ఫోర్ పర్సెంట్ టీడీపీ పార్టీకి, థర్టీ ఫైవ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీకి, జీరో పాయింట్ వన్ పర్సెంట్ అదర్స్కి అని చెప్పుకోవచ్చు. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయ్ పరంగా చూసుకున్నట్లయితే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ టీడీపీకి, అలాగే thirty three percent Y S R Congress పార్టీకి, జీరో పాయింట్ టూ పర్సెంట్ అదర్స్కి. అలాగే అన్ఎంప్లాయ్మెంట్ చూసుకున్నట్లయితే ఫిఫ్టీ వన్ పర్సెంట్ టీడీపీ పార్టీకి, ఫార్టీ నైన్ పర్సెంట్ వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చూసుకోవచ్చు. అదర్స్కి ఇక్కడ ఏం పోలు కాలేదు అన్ఎంప్లాయ్మెంట్ విషయానికి వస్తే. మరీ ముఖ్యంగా ఈ నియోజకవర్గంలోన మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయబోతుంది. మరీ ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో మళ్ళీ వెంకట్రామరెడ్డి గారు గెలుస్తారనేది ఈ సర్వే స్టాటిస్టిక్స్ అయితే చెప్తున్నాయి. అలాగే ఒక కన్క్లూజన్ అనేది ఉంది. ఈ నియోజకవర్గంలో ప్రధానంగా ఎవరు గెలుస్తారనే కన్క్లూజన్ చూసుకుంటే ఈ కాన్స్టిట్యున్సీకి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరంటే వై వెంకటరామిరెడ్డి. అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో చేసిన వ్యక్తిగా ఈయనకి మంచి పలుకుబడి, మంచి కార్యకర్తలు, మంచి నాయకుల ఉన్న వ్యక్తి ఎవరైనా ఉంటే ఈ నియోజకవర్గంలోన వెంకట్రామరెడ్డి అని ఈ సర్వే స్టాటిస్టిక్స్ చెప్తుంది. అలాగే చూసుకున్నట్లయితే గుమ్మనూరు జయరాం ఆలూరు కాన్స్టిట్యున్సీ వదిలి గుంతకల్ కాన్స్టిట్యున్సీకి వచ్చారు. ఒకవేళ టీడీపీ పార్టీ టికెట్ ఆశిస్తే ఆ ఆలూరు కాన్స్టిట్యున్సీలో ఆశించి కాస్త ఎక్కడ పోటీ చేయొచ్చు కదా, ఎందుకు గుంతకల్లకొచ్చారు? అయినా సరే మరీ ముఖ్యంగా ఆయనకు అక్కడ క్యాడర్ లేదు. లేకపోవడం వల్లే ఈ నియోజకవర్గంలోన మళ్ళీ వెంకట్రామరెడ్డి గారే ఎమ్మెల్యేగా గెలుస్తారని ఈ సర్వే స్టాటిస్టిక్స్ అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నియోజకవర్గంలో మరొకసారి ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి జెండా ఎగరబోతున్నారు. సరే, ఎంత మెజారిటీ వస్తుందనేది మనం ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే ఆరు వేల నుండి ఎనిమిది వేల ఓట్ల మెజార్టీతోన ఈ నియోజకవర్గంలోన వెంకట్రామరెడ్డి గారు మళ్ళీ గెలవబోతున్నారని మనం స్పష్టంగా గమనించవచ్చు. వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, ఆదోనిలో సాయి ప్రసాద్ రెడ్డి గారు, మంత్రాలయంలో బాలనాగిరెడ్డి గారు, గుంతకల్లో వెంకట్రామరెడ్డి గారు, వీళ్ళు రేసులో ఉన్నారు. ఈ సర్వే స్టాటిస్టిక్స్ గమనించినట్లయితే వరుసగా ఈ నియోజకవర్గంలోన మళ్ళీ ముగ్గురు అన్నదమ్ములు గెలవబోతున్నారని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు.